ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టించిన ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా సహాయకుడుగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు ఇరవై మూడు రెండో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. మనకి దేవుడు శాంతికరమైన, శాంతిగా అంటే మరి ఒక నది ప్రవహించేటప్పుడు మరి ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటది. మరి అలాంటి జీవితం, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కానీ సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుందండి? సముద్రం అలల చేత ఒక ఘోష లాంటిది వినిపిస్తూ ఉంటది. కానీ ఆ అలజడితో కూడినటువంటి జీవితం మనకు కాకుండా శాంతికరమైన జలముల యొద్ద మరి ఆయన మనల్ని నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. మరి నలభై రెండో కీర్తనలో చూసినట్లయితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నదని చెప్పి మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో మరి ప్రతి జీవరాశులు కూడా, మరి జంతువులు కూడా మరి ఆ ప్రశాంతమైన ఆ నదీ ప్రవాహాల దగ్గరకు వచ్చి మరి నీరు తాగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అవి నీరు తాగి చాలా తృప్తి పొందుతాయి, దప్పిక తీర్చుకుంటాయి. మన తండ్రి అయిన యేసయ్య దగ్గరకు, ఆయన సన్నిధికి మనం వచ్చి ఆయన వాక్యం అనే జీవాహారము చేత మనం తృప్తి పడే బిడ్డలుగా ఉండాలి. ఆయన ఆశ మనం మనలో ఉన్న ఆశను తృప్తిపరుస్తాడు. ఆయన మన సన్ ఆయన సన్నిధిలో మనం ఏది మొరపెడితే, ఆయన నామమున ఏది అడిగితే ఆయన మనకి అది అనుగ్రహించే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. అంతేకాని మనకి ఈ లోకంలో మనకు అనేక రకమైన ఆపదలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఆ శ్రమల సహితము తట్టుకుని నిలబడినట్లయితే నిత్య రాజ్యమును మనం స్వతంత్రించుకునే వారిగా ఉండగలుగుతాం. కష్టకాలమందు యెహోవా యందు మొరపెట్టు వారికి ఆయన ఆయన ఆపదలన్నిటి నుంచి వారిని విడిపిస్తానని మాట్లాడుచున్నాడండి. మన కష్టం వచ్చినప్పుడు మరి ఆయన సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉంటే మనకున్న ఆపదలన్నిటి నుంచి మన తండ్రి విడిపించే వారిగా ఉన్నాడు. అలాంటి శాంతికరమైన జీవితాన్ని మనందరము స్వతంత్రించుకోవాలండి. అలాంటి శాంతి మనకి ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేరు, మన తండ్రి అయిన యేసయ్య మాత్రమే తప్ప. చాలా మంది జీవితాల్లో చూడటానికి వారు చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు, చాలా ప్రశాంతంగా సాగుతుంది వారి జీవితంలో అనుకుంటాం. కానీ ఎవరి జీవితంలో ఏ పరిస్థితులు ఉన్నాయో మనమైతే ఊహించలేమండి. కానీ వారి యొక్క స్థితి అన్నీ ఉన్నా కూడా వారు ప్రశాంతతను కోల్పోతారు. అలజడితో కూడినటువంటి ఏదో ఒక కంగారు, టెన్షను, సరిగా భోజనం చేయలేరు, అలా అలా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి కలిగిన వారి వల్లే కాకుండా మన తండ్రి ఏం చేస్తాడు? మనకున్న దానిలోనే మనకి సంతృప్తిని అనుగ్రహించే తండ్రి అండి మన తండ్రి. మనం ఉన్న దానిలోనే సంతృప్తి పడి మన దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉండాలి. వాక్యము అందరి దగ్గరికి వెళ్తది. మరి అది వీధి కూడిక కానీ, గృహ కూడికలే కానీ, సువార్త సభలే కానీ, మరి కరపత్రముల ద్వారా సువార్త పంచినప్పుడు అలా అనేక రకాలుగా సువార్త అనేక మందికి దేవుడు అనుగ్రహిస్తున్నప్పటికీ ఆయన హృదయాన్ని మరి ఎవరైతే మన తండ్రి హృదయంలో మనల్ని ఆహ్వానించుకుంటామో వారికి మాత్రమే సువార్త మరి అంగీకరించబడిన వారిగా మనం ఉంటున్నాం. అలాగా మన దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుని లాగున మరి ఆయన సువార్తలో మనల్ని పాలిభాగస్తులుగా చేసిన దేవాతి దేవుడు ఇంకా అనేక మందికి ఇలాంటి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించులాగున మనం ప్రార్థన చేసుకుందామండి. మీ యొక్క వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మనందరము కలిసి ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఆయన కృపావార్త వింటూ ప్రతిరోజు వాక్యం ద్వారా బలపడుచు మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థనలు చేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో బలపరిచే వారిలాగా ఉందామండి. మరి నా వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మనందరము కలిసి ఏకీభవించి ప్రభు సన్నిధిలో మొరపెట్టినప్పుడు మన జీవితాలు శాంతికరమైన జలముల యొద్దకు నడిపించులాగున మన జీవితంలో కష్టమును నెమ్మది మరి కష్టమును తొలగించి నెమ్మదిని అనుగ్రహించగలిగిన మన తండ్రి దగ్గర ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా దేవదూతల సమూహంతో నా తండ్రి నాయన మమ్మల్ని భద్రపరిచిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధికి వచ్చి ఉన్నామయ్యా నా తండ్రి. నీ సన్నిధిలో నా తండ్రి మేమందరము కలిసి కూడి నీ స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడడానికి ఇచ్చిన కృపను బట్టి నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి శాంతికరమైన జలముల యొద్దకు మమ్మల్ని నడిపిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. ఈ లోకంలో ప్రభా శాంతి అనేది నా తండ్రి నీ దగ్గర మాత్రమే మాకు అనుగ్రహించబడుతుంది ప్రభా. నెమ్మదినిచ్చేవాడవు, సమాధానమునిచ్చేవాడవు, శాంతినిచ్చేవాడవు నీవే ఉన్నావు నా తండ్రి. ఈ లోకంలో నా తండ్రి నదులు శాంతివంతంగా ప్రవహించినప్పుడు ప్రభా దాని దగ్గరికి వెళ్ళి నా తండ్రి నాయన ప్రశాంతంగా కూర్చొని నా తండ్రి దాన్ని ప్రభా నీ సన్నిధిని నా తండ్రి ధ్యానించవచ్చు. కానీ ప్రభా సముద్రము దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి దాని ఘోష అలజడులతో మా తండ్రి మేము చూస్తున్న ప్రశాంతతను కానీ కానీ ప్రభా యొక్క ఘోష ద్వారా నా తండ్రి నాయనా నా తండ్రి మేము ఎంతగానో నా తండ్రి నా తండ్రి అలజడితో కూడినటువంటి జీవితాలు మాలో వద్దయ్యా. సముద్ర ఘోష వంటి జీవితాలు మాకు వద్దు నా తండ్రి. ప్రశాంతమైన నదీ ప్రవాహము వలె మా జీవితాలు ఉండాలి నా తండ్రి. నిత్యము పారుటువంటి స్వచ్ఛమైన నీరు వలె మా జీవితాలు ఉండాలి ప్రభ. మా హృదయములో కుళ్ళును కుసిద్ధములను ప్రభ నా తండ్రి నాయన, ఈ లోక పాపములను మదమచ్చరములను తీసివేయగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధమైన నేత్రములు మాకు దయచేయండి నాయన. మనోనేత్రాలు తెరిచి నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా, నీ వాక్యాన్ని చదివే వారిగా, మీ వాక్యానుసారమైన జీవితంలో నడిచిన వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. మమ్మల్ని మేము పరీక్ష చేసుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. దుప్పి నీటి వాగుల కొరకు నా తండ్రి ఆశపడినట్లు ప్రభా దేవా, నీ కొరకు నా తండ్రి మా ప్రాణము ఆశపడుచున్నది ప్రభా. అటు రీతిగా నా తండ్రి నాయన నాయన మా ఆశను తీర్చివాడవు నాయన, మమ్మల్ని తృప్తిపరిచివాడవు నాయన, మా ప్రాణమును నా తండ్రి నెమ్మదినిచ్చువాడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నాయన, కష్టకాలమందు నీకు నాయన యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారిని ఆపదల నుంచి తప్పిస్తానన్న విడిపిస్తానని మాట్లాడుచున్న దేవా, నా నీతికి ఆధారమగు దేవా, మేము మొరపెట్టినప్పుడు మీరు మాకు జవాబిస్తారని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి విధమైన నా తండ్రి ఆ నా ప్రశాంతకు దూరమైన ప్రతి బిడ్డలకు నాయన శాంతిని దయచేయండి ప్రభా. కుటుంబముల సమస్యల చేత బాధించబడవచ్చు ప్రభా, ఆర్థికమైన పరిస్థితుల చేత బాధించబడవచ్చు ప్రభా. నా తండ్రి నాయన ఆరోగ్య పరిస్థితులు బాగోలేక కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో ఉండొచ్చు ప్రభా. నా తండ్రి బిడ్డలు మాట వినక నా తండ్రి నాయన వారు ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఎంతో మంది సమాధానమును శాంతిని కోల్పోచున్నారయ్యా. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి అయ్యా. కుటుంబాల్లో శాంతి సమాధానాలను అనుగ్రహించగలిగిన దేవుడు, అట్టి మార్గంలో మమ్మల్ని నడిపించండి. సంతోషము శాంతి సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానన్నా నీ వాగ్దానాన్ని చొప్పున నా తండ్రి మేము అట్టి మార్గాల్లో నడుచుకొని అట్టి ప్రేమను చూడగల కృపను మాకు దయచేయండి. ప్రేమ రుచి చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి గృహంలోకి నిన్ను ఆహ్వానించుచున్నామయ్యా, మీరు మా గృహంలోనికి రండయ్యా. దురాత్మల సమూహమును తొలగించిన ఆయన, ప్రతి కుటుంబంలో ఉన్న అలజడులను ప్రభా అశాంతిని తొలగించిన ఆయన, శాంతికరమైన జలముల యొద్దకు మమ్మల్ని నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభు. నీ మీద ఆనుకొనుట మాకు నేర్పించండి, నీతో మాట్లాడుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. మమ్మల్ని చూచువాడవు నా తండ్రి నాయన. మేము కూర్చుండుట నా తండ్రి నాయన, మేము లేచుట నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా యొక్క తండ్రి అవధీతులను దయతో క్షమించండి. పశ్చాత్తాపము కలిగిన జీవితం మాకు అనుగ్రహించండి. నీ సన్నిధిలో కనిపెట్టుట నా తండ్రి, లోబడుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించవా ప్రభా. నా తండ్రి నీ చిత్తమేమైనది ప్రభా, వారి జీవితంలో మెరుగైన జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. వివాహాల సంబంధాలకు నా నేను తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారికి నాయనా మంచి నా తండ్రి నాయనా మంచి ఆరోగ్యం చేత నా తండ్రి కుటుంబ సభ్యులతో క్షేమకరంగా ఉండుటకు సహాయం దయచేయండి. టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో వారి పక్షాన కార్యం జరిగించి మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి నా తండ్రి. ఎగ్జామ్స్ కు సిద్ధపడుచున్న వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో ఎగ్జామ్స్ లో తోడుగా ఉండి నడిపించండి ప్రభా. దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోరు, ప్రయాణంలో తోడుగా ఉండి నడిపించండి. వారి మార్గము చేరు వరకు నీ కాపుదల దయచేయండి.
ఈ రోజు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచగలిగిన దేవా నీకు వందనాలు. నా తండ్రి జ్ఞాపకం చేసుకు ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని అనుగ్రహించండి. శాంతికరమైన జీవితాన్ని వారికి అనుగ్రహించండి. ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చి మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఉదయం నుంచి ప్రభా నా తండ్రి రాత్రి కాలం వరకు కూడా నీ సన్నిధిలో మొదటిగా ప్రార్థన చేసుకుని మేము ప్రతి ప్రయత్నము చేసే బిడ్డలకు మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి కుడికాని ఎడమకాని తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయంను సరిచేయగలిగిన సహాయకుడు నీవై ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన దోషక్రియల నుంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, విగ్రహాల సంబంధమైన దోషములతో కొట్టబడుచున్న కుటుంబాల మీద జయాన్ని దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నా తండ్రి వ్యాపారాలు చేసుకుంటున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న వారు, నా తండ్రి నాయన వ్యవసాయం చేస్తున్న వారు, చేతి పనులు జీవనాధారం ద్వారా ఏ ద్వారా పని చేసుకుని నా తండ్రి జీవనాధారము పోషించబడుచున్నారు. వాటిలన్నింటినీ దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుని ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అతికి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.